Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా స్వప్న స్కలనం సమస్యతో బాధపడుతూ ఉంటారు. స్వప్న స్కలనం అంటే నిద్రలోనే వీర్యం పడిపోవడం. అయితే చాలా మంది కూడా దీని గురించి మాకు కాల్స్ చేయడం, కామెంట్స్ ద్వారా కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏదైనా చిట్కాలు ఉంటే చెప్పమని. సో ఈరోజు ఈ స్వప్న స్కలనం సమస్యతో బాధపడే వారికి ఒక అద్భుతమైనటువంటి చిట్కాని చెప్పబోతున్నాను. అయితే ముఖ్యంగా చాలా మంది కూడా ఈ స్వప్న స్కలనం అని, night fall అని కొట్టగానే యూట్యూబ్లో ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ కూడా రావడం జరుగుతుంది. నేను కూడా చూస్తూ ఉంటాను. అయితే చాలా వరకు కూడా అందరూ ఏం చేస్తారంటే అందులో ఉన్న చిట్కాల్ని క్రమం తప్పకుండా పాటిస్తూ ఉంటారు. చాలా వీడియోస్లలో వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి అందుబాటులో ఉన్న చూసి అది ఫాలో అవుతుంటారు. కానీ 2 నెలలు అయినా 3 నెలలు అయినా రిజల్ట్ రాదు. సో దానివల్ల వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతారు, టైం వేస్ట్ అవుతారు. అయితే ఇక్కడ మనము ఒక చిట్కాని వాడే ముందు అసలు సమస్య దేని వల్ల వస్తుంది, ఆ సమస్యను తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలి, ఎలాంటి ఆహార నియమాలు, అంటే కేవలం చిట్కాలు ఫాలో అయినంత మాత్రాన మనకు రిజల్ట్ అనేది రాదు. దాంతోపాటు మనం ఎన్నో విషయాలను మనం కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ స్వప్న స్కలనం సమస్య దేని వల్ల వస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కువగా అంటే యుక్త వయసులో ఉన్న వాళ్ళు కానివ్వండి, బిఫోర్ మ్యారేజ్లో ఉన్న వాళ్ళు అధికంగా hasthaprayogam లాంటి సమస్యల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. hasthaprayogam అధికంగా చేసి దానికి బాగా అలవాటు పడిపోయి దాని వల్ల మనకు నష్టం జరుగుతుంది అని తెలుసుకొని ఒకేసారి మానివేస్తారు. అయితే దానివల్ల ఏమవుతుందంటే అలవాటు పడినటువంటి హార్మోన్స్ జనరేషన్ అనేది ఆ జనరేట్ అయ్యి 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 మన శరీరంలోనే ఉండిపోతుంది. అంటే ఆ రక్తం బ్లడ్లో కలిసిపోతూ ఉంటుంది హార్మోన్స్ అనేవి. సో దీనివల్ల బాడీ అంతా కూడా వేడి తయారవుతూ ఉంటుంది. వేడి వల్ల బలహీనత పడిపోతూ ఉంటాం మనం. అయితే అంతేకాకుండా చాలా మంది ఏం చేస్తారంటే ఇంకా నేను చెయ్యొద్దు అని చేతులు కట్టుకొని కూర్చొని ఎక్కువగా ఏదో ఒక దాని గురించి ఆలోచించడం, లేదంటే బ్లూ ఫిల్మ్స్ లాంటివి చూస్తూ ఉండడం, ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, లేదంటే నిద్రలో ఏదైనా ఊహించుకోవడం, ఏదైనా కలలు అంటే రొమాన్స్ లాంటి అట్లా చేస్తున్నట్టుగా కలలు రావడం, ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే హార్మోన్స్ అనేవి వాటంతట అవే రిలీజ్ అయిపోయి వీర్యం అనేది మనకు తెలియకుండానే బయటికి రావడం, కంట్రోల్ లేకుండా బయటికి రావడం అనేది జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం వచ్చేసి ఈ hasthaprayogam సమస్య అధికంగా చేసి ఒకేసారి మానివేయడం వల్ల. అలా చేయడం వల్ల చాలా రకాల సమస్యలు, శరీరంలో అనేక రకాల మార్పులు రావడము, ఒళ్ళు వేడి కావడము, హెడేక్ రావడము, నడుము నొప్పి రావడము, వెయిట్ లాస్ కూడా కావడము. ఎందుకంటే ఇదంతా మన బాడీలో కలిగే చిన్న చిన్న హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల ఇలా జరుగుతుంటుంది. అయితే ఈ సమస్య నుంచి బయటపడడానికి మనం ముఖ్యంగా చేయాల్సింది అంటే ఈ hasthaprayogam సమస్య అనేది ఒకేసారి మానివేయకూడదు.
ఇప్పుడు బాగా తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు కానివ్వండి, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఒకేసారి మానేస్తే వాళ్ళ మతి ఎలా పనిచేయకుండా మతిస్థిమితం తప్పుతారో ఇక్కడ కూడా బాడీ కూడా అలాగే అవుతూ ఉంటుంది. సో మీరు మానివేయాలి అని అనుకుంటే అసలు వాస్తవానికి hasthaprayogam చేయడం తప్పని కాదు ఇక్కడ, బట్ అధికంగా చేయడం తప్పనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఒకటే ఫిక్స్ అవుతారు, తప్పంటే తప్పు అంతే, ఇది చేయొద్దు. సో దానివల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. hasthaprayogam చేసుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి సమస్యలు రావు. అంతేకాకుండా బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది, కొత్త వీర్యం జనరేట్ అవుతుంటుంది, హార్మోన్స్ డెవలప్ అవుతూ ఉంటాయి, బాడీ కానీ మైండ్ కానీ ఫేస్ కానీ గ్లోయింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది, చాలా యాక్టివ్గా తయారవుతుంది బాడీ కూడా ఆఫ్టర్ అంటే ఈ hasthaprayogam చేసుకున్న తర్వాత. అయితే ఇది ఒక లిమిట్లో ఉన్నంత వరకు మాత్రం మనకి ఎలాంటి సమస్యలు రావు. అంతేకాదు చాలా మందిలో ఈ సమస్యలు రావాలని కూడా ఏం లేదు, కాకపోతే కొంతమందికి సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను, అందరికీ సమస్యలు రావు, బట్ రాకుండా ఉంచుకోవాల్సిన పరిస్థితి మనం తెచ్చుకోవాలి. ఏంటి అంటే లిమిట్గా చేసుకోవాలి. లిమిట్గా చేసుకోవడం వల్ల అటు చాలా మంది కూడా అదే డౌట్ కూడా నన్ను అడుగుంటారు, మీ మనసులో కూడా అదే తిరుగుతుంది, ఏంటంటే మరి ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలి అని. సుమారుగా వారానికి ఒకసారి కానివ్వండి, 10 డేస్కి ఒకసారి కానీ, మన ఫీలింగ్స్ని బట్టి, మన టైమింగ్ని బట్టి, మన ఎమోషన్స్ బట్టి చేసుకోవడం వల్ల, అంటే నిదానంగా ఎలాంటి ప్రెషర్ లేకుండా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్య రాదు. ఓకే, అయితే దీనికి అలవాటు పడిపోయి రోజుకు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఇలా ఎక్కువగా చేసుకొని ఖాళీగా ఉండడం వల్ల ఈ మైండ్ అప్సెట్ కావడం, దీనివల్ల చాలా డిసప్పాయింట్ అయిపోవడం, ఇలాంటి సమస్యలు రావడం అనేది జరుగుతుంది. కొంచెం నిదానంగా అన్ని తెలుసుకోవాలి సమస్యలు ఎందుకు వస్తున్నాయని. సో ఈ విధంగా మీరు చేయడం వల్లనే ఈ సమస్య. అంటే సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే hasthaprayogam పూర్తిగా మానివేయమని నేను చెప్పడం లేదు, బట్ దాన్ని మీరు అదుపులో ఉంచుకొని అంటే నిదానంగా ఎప్పుడో ఒకసారి వీలున్నప్పుడు అలా చేసుకోవడం వల్ల ఒంటికి కానీ హార్మోన్గా ఎలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఈ స్వప్న స్కలనం లాంటి సమస్యల్ని మనం పూర్తిగా తగ్గించవచ్చు. సరే, ఇక స్వప్న స్కలనం సమస్య వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ సమస్య వచ్చిన వాళ్ళు తరచుగా hasthaprayogam చేసుకోవడం వల్ల కొంతవరకు దీన్ని క్యూర్ చేసుకున్నప్పటికీ మీకు ఏర్పడినటువంటి ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, అదేవిధంగా మీ శరీరంలో ఉన్నట్టు కలిగినటువంటి మార్పుల్ని, అదేవిధంగా మీకు ఈ నరాల బలహీనత ఏర్పడకుండా ఉండడానికి చిన్న చిన్న చిట్కాలు కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, ఆహార పదార్థాలు కానీ మనం ఫాలో అవ్వాలి. ముఖ్యంగా డ్రింకింగ్ చేయడం, అధికంగా నాన్ వెజ్ తినడము, తర్వాత ఫ్రైస్, ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడము, పుల్లటి పదార్థాలని పూర్తిగా మానివేయడం మంచిది. ఉడకబెట్టినవి కానివ్వండి, మామూలు కూరగాయలు అంటే బీరకాయ, బెండకాయ ఇలాంటి మామూలు కూరలు వండుకొని తినడం వల్ల మనకు కొంతవరకు త్వరగా రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. బాడీ హీట్ కూడా తగ్గించడానికి వాటర్, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇంకా ఈ సమస్యతో ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తున్నాను. ఇదంతా చెప్పడానికి అంటే చిట్కా చిన్నదైనప్పటికీ దీనికి గల కారణాల గురించి తెలుసుకొని దాని మీద కొంత అవగాహన కలిగించుకొని అప్పుడు చిట్కాలు కానీ మెడిసిన్ కానీ వాడుకోవడం అనేది మంచి పద్ధతి అనేది నా ఉద్దేశం. అందుకని ఇదంతా క్లియర్గా చెప్తూ ఉంటాను నేను. ఓకే, అయితే ఇప్పుడు మనకి ఇందులో కావాల్సిందల్లా ఏంటంటే ఒక 5 ఐటమ్స్ మనం రెడీ చేసుకోవాలి ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు. ఓకే, ఒకటి దాల్చిన చెక్క, రెండోది మిరియాలు, మూడోది రావల్ చిన్ని అని దొరుకుతుంది. ఇవన్నీ మనకు మామూలుగా ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేదంటే చౌదాపొడి దుకాణంలో ఈ రావల్ చిన్ని చూర్ణం అనేది కూడా లభిస్తుంటుంది. ఈ మూడింటిని ఒక 10 10 10 గ్రాముల చొప్పున తీసుకోండి. ఓకేనా? దాల్చిన చెక్క, మిరియాలు, రావల్ చిన్ని చూర్ణం, ఇవి 10 10 10 గ్రాముల చొప్పున తీసుకొని పక్కకు పెట్టేసుకొని పొడి చేసుకొని, తర్వాత ఇలాచి, యాలక్కాయలు అంటారు కదా, ఇలాచి ఒక 20 గ్రాములు. మీరు చెప్పేది మాత్రం క్వాంటిటీ అనేది చాలా కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కువ తక్కువగా చేసుకోవడం వల్ల మీకు చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకేనా? తర్వాత తవక్షీరం అని దొరుకుతుంది. ఇది కూడా మనకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు కావాలంటే కూడా యూట్యూబ్లో కూడా కొట్టి చూసుకోవచ్చు. ఓకేనా? ఈ 5 ఐటమ్స్ అంటే ఈ తవక్షీర, అదేవిధంగా ఈ ఇలాచి, వీటిని 20 20 గ్రాములు, వాటికి డబుల్. ఓకేనా? అవి 10 10 10, ఇది 20 20, మొత్తం 30 + 6 40, మొత్తం 70 గ్రామ్స్ మనము తయారు చేసుకొని పెట్టుకొని రోజుకు ఒక 3 గ్రాముల చొప్పున ఉదయము రాత్రిపూట కొద్దిగా తేనెలో కలుపుకొని అన్నం తినక ముందు ఉదయము, అన్నం తిన్న తర్వాత రాత్రిపూట కనుక తీసుకుంటున్నట్లే ఈ స్వప్నస్ఖలన సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన చిట్కా. ఓకే, ఇక అనేక రకాల చిట్కాలు కూడా ఇందాక చెప్పాను. సమస్య చాలా తీవ్రంగా ఉండి మీరు ఇంకా దీంతో ఇబ్బంది కనుక పడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. పైన మా నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, మీరు కాల్ చేసి వాట్సాప్ ద్వారా కూడా తెలియజేయచ్చు. దీనికి చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్ కూడా మా వద్ద ఉంటుంది. కేవలం 3 నుంచి 4 నెలల్లోనే పూర్తిగా మెడిసిన్ని మీరు వాడడం వల్ల ఈ సమస్యను పూర్తిగా బయటపడవచ్చు. అంటే ఈ చిట్కాలు అనేవి కొంచెం దీర్ఘకాలికంగా పనిచేస్తాయి, అంటే I mean ఎక్కువ టైం తీసుకుంటాయి పనిచేయడం కోసం. మెడిసిన్ వాళ్ళ ద్వారా మనం ఈ సమస్య తీవ్రంగా ఉన్న వాళ్ళకి చాలా తొందరగా క్యూర్ చేయొచ్చు. అంటే మీరు ఈ చిట్కాలతో వాడి రిజల్ట్ రాలేదు అని అనుకునే వాళ్ళు, లేదంటే త్వరగా క్యూర్ అవ్వాలన్న వాళ్ళు మెడిసిన్ వాడుకోవడం చాలా మంచి ప్రయత్నం అనేది మీకు చెప్తున్నాను. ఎందుకంటే కేవలం చిట్కాలు మాత్రమే కాదు, చిట్కాలతోటి అన్ని సమస్యలు పూర్తిగా సాల్వ్ కావు. ఈ విషయాన్ని కూడా గుర్తించండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మెడిసిన్ కూడా వాడుకోవాల్సి ఉంటుంది. ఈ మెడిసిన్ కూడా ఎక్కడ వాడాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలియని వాళ్ళకు మా వద్దకు రండి, మేము చూపిస్తాము, చక్కని పరిష్కారం ఇస్తాం. అతి తక్కువ ధరలకే దీనికి సంబంధించినటువంటి కోర్సుని కూడా మేము అందించడం జరుగుతుంది. పర్ మంత్ వచ్చేసి మీకు ఒక 4000 రూపీస్ కాస్ట్ ఉంటుంది. పౌడర్ ఉంటుంది, మాత్రలు ఇస్తాము, ఆయిల్ ఇస్తాము. 4 మంత్స్ వాడుకోవాలి. 3 మంత్స్ ఎట్ ఏ టైం తీసుకున్న వాళ్ళకి 4th month ఉచితంగా ఇస్తాం. అంటే 4 మంత్స్ ఒకేసారి తీసుకుంటే 12,000 రూపీస్ అవుతుంది. అప్రాక్సిమేట్గా పర్ మంత్ 3,000 రూపీస్ పడుతుంది. మెడిసిన్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మీరు కోల్పోయిన పటుత్వాన్ని కూడా, అంగ పరిమాణాన్ని పెంచడానికి, ఈ స్వప్నస్ఖలనం తగ్గడానికి కూడా ఈ మెడిసిన్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే చిట్కాలతో ప్రయత్నించండి. రాలేదు అనుకోండి రిజల్ట్, వెంటనే మెడిసిన్ ద్వారా వెళ్ళండి. ఎందుకంటే సమస్య తీవ్రంగా ఉంది అని అర్థం. చాలా రోజుల నుంచి బాధపడుతుంటే మాత్రం మెడిసిన్ వాడుకొని వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని పొంది ఒక చక్కని లైఫ్ని, హెల్త్ లైఫ్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.